హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ లార్డ్. నాకు అన్నిట్లో నచ్చిన పాట ఏదంటే, నేను ప్రతిసారి నేను పాడుకునే పాట, అంటే నాకు టక్కన ఒక గుర్తొచ్చేది పాట. తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము ఎంతల్పుడను, తెలుపుము ఎంతల్పుడను, విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను. పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నిదారిన్, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరిని చేరెదను నేను, నీ దరిని చేరెదను. అంతేగా, ఫైనల్గా అందరూ పోయేది అక్కడికే. So thank you all.